నమస్తే, అమ్మా నాన్న న్యూస్కి స్వాగతం. గుప్పెడు మెతుకుల కోసం అల్లాడిపోయిన అభాగ్యుల ఆకలి తీర్చేందుకు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి నల్గొండ జిల్లా చెరువు అన్నారం గ్రామం నుండి విచ్చేసిన సైదులు శ్రీలత దంపతులు, వారి కుటుంబ సభ్యులు భక్తి సేవా మార్గాల్లో తరించారు. ముందుగా ఈ శివ బంధువులందరూ కలిసి శ్రీ పుణ్యలింగేశ్వరుని దర్శించుకొని శివయ్య చెంత గోత్రనామాలతో పూజలు నిర్వహించుకొని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసారా జపిస్తూ జంగమయ్యకు జలాభిషేకం చేసి శివానుగ్రహం పొందారు. శివపుత్రుల అన్నదాన పవిత్ర కార్యంలో భాగమయ్యేందుకు కానుకలను హుండీలో సమర్పించారు. అనంతరం కుటుంబమంతా కలిసి మేము సైతం శివాలయ నిర్మాణంలో భాగమవుతామంటూ ఆశ్రమంలో నిర్మిస్తున్న నూతన శివాలయ పనుల్లో పాలు పంచుకున్నారు. ఈ క్రమంలో రక్షణాలయాన్ని సందర్శించి చిరంజీవి అర్హ 5వ జన్మదినాన్ని పురస్కరించుకొని అనాథుల మధ్య కేక్ కటింగ్ చేయించి అభాగ్యుల దీవెనలు అందించిన ఆదర్శ తల్లిదండ్రులు సైదులు శ్రీలత గారు. కుమార్తె పుట్టినరోజు సందర్భంగా రక్షణాలయంలో జీవిస్తున్న 600 మంది అభాగ్యులకు వారి కుటుంబ సభ్యులందరి తరపున స్వయంగా అన్నదానం చేసి అద్వితీయమైన అనుభూతిని పొందారు. చిట్టి తల్లి జన్మదినాన్ని అనాథుల మధ్య జరిపించిన తల్లిదండ్రులు సైదులు శ్రీలత గారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, చిరంజీవి అర్హ భవిష్యత్తు బాగుండాలని సేవాశ్రమం కోరుకుంటుంది.
హాయ్ అండి అందరికీ, నా పేరు సైదులు. మేము చెరువనారం గ్రామ వాస్తవ్యం. ఈరోజు జనవరి 6, 2025 నాడు మా పాప 5వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయించడం జరిగింది. ఈ అన్నదానం చేసిన సందర్భంలో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా వారి ఆనందంలో ముఖంలో ఆనందం వ్యక్తం చేసాం మేము. అంతేకాకుండా ఇక్కడ ఇన్ని వసతులతోటి సదుపాయాలతోటి అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పిస్తున్నటువంటి గట్టు శంకర్ గారికి మరియు ఇక్కడి బృందానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం ఒక విధంగా చెప్పాలంటే ఒక కుటుంబంలోని ఒక నలుగురు ఐదుగురు మెయింటైన్ చేయడమే చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఆర్థిక పరంగా కానీ వైద్యపరంగా కానీ. అదేవిధంగా ఇక్కడ గట్టు శంకర్ గారు ఒక 600 నుంచి 700 మందిని అన్ని విధాలుగా వైద్యపరంగా కానీ, ఆహార భద్రత పరంగా కానీ, వారి బట్టల దుస్తుల పరంగా కానీ అన్ని విధాలుగా ఒక కుటుంబంలోని ఒక వ్యక్తిగా వారికి ఒక అండదండ అయ్యి ఒక పెద్ద దిక్కుగా నిలిచి అన్ని విధాల సౌకర్యాలు తెలియజేస్తున్నాడు. ఇది నేను గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. దానివల్ల నాకు ఎంతో ఉపకారం కూడా అవుతుంది. కాబట్టి మీ వంతు సాయం కూడా, ఇది చూసే వాళ్ళు కూడా మీ వంతు సాయంగా మీరు ఎంతో సాయం చేయండి.
అనాథులంటూ లేని సమాజమే లక్ష్యంగా స్థాపించిన ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న 600 మంది నిర్భాగ్యులకు అన్నదానం చేయడం అనే కార్యక్రమాన్ని ఈశ్వర నైవేద్యంగా భావించి మూడు పూటల ప్రతిరోజు ఉదయం అల్పాహారంతో పాటు మధ్యాహ్నం, రాత్రి సమయాల్లో నాణ్యమైన ఆహారంతో అన్నదానం చేయడం జరుగుతుంది. మానవ దేవుళ్ళారా, మీ గృహాల్లో జరుపుకునే శుభకార్యాలు, వర్ధంతి వేడుకల రోజున ఈ పుణ్య ప్రదేశానికి విచ్చేసి పరమేశ్వరుడి పరిపూర్ణ ఆశీస్సులు పొందండి.